హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మీ అందరితో జొన్న రొట్టెలు ఎలా చేసుకోవాలో షేర్ చేసుకోవడానికి వచ్చానండి. అంటే కొంతమంది చేస్తూ ఉండుండొచ్చు, మాకైతే ఇక్కడండి బయటికి వెళ్ళి వస్తుంటే బయట నుంచి టప్పా టప్పా సౌండ్లు వస్తూ ఉండే. ఏంటా సౌండ్లు అనుకునేదాన్ని. బయట వీళ్ళు మామూలుగా బిల్డింగ్ పనులు చేయడానికి వస్తారు వాళ్ళు కూడా అండి. వాళ్ళు కూడా బయట రోడ్డు మీద పెట్టుకొని పెన్నం పెట్టుకొని, మామూలు కట్టెలు పొయ్యి వాళ్ళు రాళ్ళతోటి పొయ్యి పెట్టుకుంటారు కదా, దాంతో పెన్నం పెట్టేసుకొని పక్కన ఒక రాయి మీద ఇవన్నీ చేత్తోనే ఎలా కొడతా భలే చేసేవాళ్ళు. నిజంగా వాళ్ళ దగ్గర నుంచి కూడా చాలా నేర్చుకోవచ్చు అనిపించిందండి. ఇవి మనకు చేయటం అంత బాగా రాదు, కానీ వాళ్ళు ఎంత బాగా చేశారంటే అసలు చూస్తుంటేనే అబ్బా మనకు కూడా అప్పటికప్పుడు చేసుకొని తినాలి అనిపించేది. ఆ ఇంట్రెస్ట్ తోటి నేను కూడా దీన్ని నేర్చుకొని చేసుకోవాలని చెప్పి పట్టుదలగా నేర్చుకున్నాను. ఫస్ట్లో నాకు రాలేదు, మా పనమ్మాయి కూడా చేసి చూపించింది అనమాట. అలాగే చిన్నగా కొంచెం నేర్చుకొని నేర్చుకొని ఇప్పుడు కొద్దిగా చేయగలుగుతున్నాం. మనం ఎప్పుడు గోధుమ పిండితో చేస్తాం, గోధుమ పిండిలో గ్లూటెన్ ఉంటుంది కదా, అది తినకూడదని చెప్తారు. కానీ అలానే అచ్చగా రైసు తినలేము అచ్చగా, అందుకని చెప్పి ఒక్కొక్క రోజు రాగులతోటి, ఒక్కొక్క రోజు జొన్నలతోటి ఇలా రొట్టెలు చపాతీలు ఇలా చేసుకోవచ్చు కదా. అలాగే మళ్ళీ గోధుమ పిండి కూడా అంటే అవాయిడ్ చేయాలని కాదు పూర్తిగా, దానిలో కూడా ఏముంటుంది, మల్టీగ్రెయిన్ ఆటా వస్తుంది, అలాగే హై ప్రోటీన్ ఆటా వస్తుంది, హై ఫైబర్ ఆటా వస్తుంది. అలా ఏదో ఒకటి తెచ్చుకొని ఒకరోజు అది చేసుకోవచ్చు, ఒకరోజు ఇలా జొన్నలతో రొట్టెలు చేసుకోవచ్చు, రాగులతో చేసుకోవచ్చు. ఇలా హెల్తీగా ఇలా చేసుకున్నాం అనుకోండి, మన ఆరోగ్యం ఎంత బాగుంటుంది కదా. షుగర్లు బీపీలు అన్నీ కంట్రోల్ అవుతాయి, హాయిగా వెయిట్ లాస్ అవుతాము. ఇప్పుడు అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను చూడండి. ఈ పిండిని తీసుకున్నాను. ఫస్ట్ పిండి ఒక 2-3 కప్పులు మన ఇష్టం అనమాట. దానిలోకి సాల్ట్ వేసుకున్నాను. మనకి పిండిలోకి మామూలుగా వేసుకుంటాం కదా, కొంచెం మరీ ఎక్కువ ఏం అవసరం లేదు. వేసుకున్న తర్వాత దీన్ని ఈ సాల్ట్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు నీళ్ళు బాగా మరగబెట్టుకోవాలి. బాగా మసిలే మీ పొగలు వస్తున్నాయి చూడండి. ఇలాంటి నీళ్ళు పోసుకుంటే పిండి తొందరగా బాగా కలుపుకోవటానికి, అంటే బంధన వస్తుంది కదా, బాగా వస్తుంది. మీకు రొట్టెలు చాలా బాగా వస్తాయి ఇలా చేసుకుంటే. ఇవి కొంచెం కొంచెంగా పోసుకోవాలి, ఒక్కసారిగా మొత్తం పోసుకోకూడదు అనమాట. ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ వీటిని కలుపుకుంటూ ఉండాలి. ఇవి చేత్తో మనం ఎంత వేడున్నప్పుడు చేత్తో కలపలేం కదా, అందుకని చెప్పి ఇలా ముందు అన్నీ కలిసే కొద్ది పిండిలో ఈ నీళ్ళు కలిసేలాగా కొద్ది గరిటతో ఇలా కలిపెట్టుకుంటూ ఉన్నాను. తర్వాత కొంచెం వేడి తగ్గిన తర్వాత చెయ్యి పట్టే అంత వేడి వచ్చిన తర్వాత చక్కగా చేత్తో కలిపేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు పోసేసుకున్నాక కొంచెం సరిపోయినాయి అనిపిస్తే ఇంకా నీళ్ళు ఆపేసి కొంచెం వేడి తగ్గుతూ ఉన్నప్పుడు మన చేత్తో కొంచెం లైట్గా వేడి ఉంటుంది, అసలు ఉండకుండా అయితే కాదు, మరి చల్లగా అయిపోయిన తర్వాత అయితే పిండి గట్టిగా అయిపోతుంది. ఇక మొత్తం ఒకసారి కలుపుకోవట్లేదు చూడండి. దీన్ని ఇలా పక్కన పెట్టేస్తాను కొంచెం ఊరికే అలా అలా కలిపేసేసుకొని. ఇప్పుడు మిగతా పిండిలో ఇలా కొంచెం కొంచెం తీసుకొని ఉండలు ఇలా మర్దం చేసుకుంటూ ఉండలు చేసుకుంటూ వీటితో చేయాలన్నమాట.
చూడండి కొంచెం కొంచెం, ఎందుకంటే పిండి ఆరిపోతుంది. దీని మీద ఇంకా తడి బట్టేసి పెట్టేసుకోవచ్చు, లేదంటే ఓ ప్లేట్ మూసేసి పెట్టేసుకోవచ్చు, ఎందుకంటే ఆరకుండా ఉంటుందని. కొంచెం ఒక చుక్క నీళ్ళు ఎక్కువైనా కూడా ఇది చివరికి మనం ఆరిపోయిన తర్వాత, అంటే మనం చేసేలోపు ఆరిపోతూ ఉంటుంది, అప్పుడు సరిపోతుంది. చూడండి ఇలా ఉండలకి కొంచెం కొంచెమే తీసుకొని ఉండలు చేసుకుంటూ దీన్ని ఇప్పుడు రొట్టెలు ఎలా చేసుకుందామో చూద్దాం. చూడండి దీన్ని అంచులు పగలకుండా చక్కగా రావాలంటే ఇలా ఇలా చేసుకొని చుట్టూ అంచులు ఇలా నొక్కుకుంటూ కింద పొడి, ఈ పిండి ఏంటంటే కొంచెం అడుగును ఎక్కువ వేసుకోవాలి, అది కదులేటప్పుడు దీన్ని కింద అంటుకుంటుంది రొట్టె. మనకి చేతులతో బాగా మూవ్ అవ్వాలన్నమాట. దాన్ని చుట్టూ ఇలా తట్టుకుంటున్నప్పుడు కింద అలా జరుగుతూ ఉండాలి. అందుకని చెప్పి అడుగుని పిండి కొంచెం ఎక్కువే వేసుకుంటాం. పైన చెయ్యి అంటుకుంటుంది అనుకోండి, చేతిలోకి ఇంకొంచెం పొడి పిండి వేసుకొని అంటుకోకుండా ఇలా చేసుకొని ఇగో ముందు ఒక చేతితో సైడ్ అంచుల్లో ఒక చేతితో కొంచెం నొక్కుకుంటూ ఇగో తర్వాత ఇలా చూడండి రెండు చేతులతో ఇలా కొడతా ఉంటారండి. భలే సౌండ్ వస్తుంది తెలుసా. నిజంగా వాళ్ళు కూలి పని చేసేవాళ్ళు కూడా ఎంత బాగా చేస్తారంటే ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కో విద్య నేర్చుకోవచ్చు అనేది ఎగ్జాంపుల్. వాళ్ళు అసలు చేసినట్లు రొట్టెలు నిజంగానే మనకి అంటే కొందరు చేస్తూ ఉండి ఉండొచ్చు, నాకైతే అంత బాగా వచ్చేవి కాదు. ఇప్పుడు కూడా ఎలాగైనా వాళ్ళతో కంపేర్ చేస్తే మనకి అంత తక్కువ లేదు. ఇగో ఇవి చేసిన తర్వాత కాల్చుకోవడానికి చూడండి పెనంలో ఏమి నూనె లేదు, ఏమి లేదు, ఉట్టి పెనం మీద ఇదేసి గుడ్డతో నీళ్లు తీసుకొని, నీళ్ళు వద్దు ఎందుకంటే పొడి పిండి ఎక్కువగా ఉంటుంది కదా మనం చేసేటప్పుడు, ఆ పిండి అంతా కూడా ఒత్తేసేయాలి ఈ తడిగుడ్డతో. ఇలాగా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకుంటూ ఇలాగ కాల్చుకోవాలి. ఆ పొడి పిండి దాని మీద ఉన్నప్పుడు అంత పిండి పిండిగా ఉంటుంది, మనం తినేటప్పుడు కూడా ఆ పిండి నోటి తగులుతూ ఉంటుంది. అందుకని చెప్పి ఇలా ఒత్తేసుకోవాలి. ఇందులో చూసారా అసలు ఆయిల్ కూడా ఒక్క డ్రాప్ ఆయిల్ కూడా లేదు. చక్కగా ఇంత బాగా జొన్న రొట్టెలు చేసేసుకుంటే ఆరోగ్యం ఎంత బాగుంటుందండి కదా. ఇలా చేసేసుకుంటే ఇవి మన పొద్దున్న చేసుకునే సాయంత్రానికి కూడా మెత్తగానే ఉంటాయండి. రాత్రి చేసుకునే రేపు పొద్దునకు కూడా ఉన్నా కూడా మెత్తగానే ఉంటాయి. చూడండి మళ్ళీ పిండి ఈ కింద వేసుకున్నాను. ఈ పిండి లేకపోతే కింద అంటుకుంటాయి, అంటుకొని ఇలా ఫ్రీగా మనకి తిరగవు. అలా తిరిగేలాగా ఇలా తీసుకుంటేనే కదా మనకి లేచి వచ్చేది. ఇలా దీన్ని బాగా చేతిలో కూడా ఒకసారి చూడండి, ఆ ప్లేట్లో ఇలా మర్దం చేసుకున్నాను పిండిని, మళ్ళీ ఇక్కడ చేతిలో కూడా చూడండి ఇలా చక్కగా ఇలా చేసుకుంటూ అంచులు పగలకుండా అంచుల దగ్గర కొంచెం నొక్కుకుంటూ ఇలా చేసుకోవాలి. దీన్ని దీని మీద పెట్టేసి పొడిపిండి వేసుకొని దాని మీద పెట్టేసుకొని మళ్ళీ చూడండి అంచులు ఒకవైపు ఒక చేతితో కొంచెం అంచులు నొక్కుకుంటూ ఇలా తట్టుకుంటూ ఉండాలి. కొంచెం తట్టిన తర్వాత ఇదిగో రెండు చేతులతో చక్కగా హాయిగా మనకి ఇది ఎంత వెడల్పు కావాలంటే అంత వెడల్పు వస్తుంది చూడండి. ఇలా మనం నొక్కుంటే అంటే పిండి తీసుకున్న దాన్ని బట్టి వస్తుంది. పిండి మనం ఎక్కువ తీసుకుంటే ఇంకా ఇంకా పెద్దదైనా కూడా చేయొచ్చు. ఈ లాస్ట్లో ఈ పిండి కొంచెం ఇలా విదిలించుకొని పెనం మీద వేసుకోవాలి.
పెనం మీద వేసుకొని కాల్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఇంకోటి చేసుకుంటున్నాను. అంటే ఒకేసారి చేసేసుకొని నాలుగైదు చేసేసుకొని కాల్చుకుందామని ఇలా చేస్తున్నాను చూడండి. ఇది కూడా ఇలాగా చేత్తో ఇలా అంచుల దగ్గర కొంచెం నొక్కుంటా పైన నొక్కొని పిండిలో కొంచెం ముంచుకొని తీసుకుంటున్నాను. తీసుకొని దీని మీద పెట్టుకొని దీనికి పిండి అడుగున అలా ఉండాలి, ఉండకపోతే అది అంటుకుపోద్ది అనమాట. చూడండి, ఇలా ఒకవైపు చేత్తో ఇలా అంచుల దగ్గర కొద్దిగా లైట్గా నొక్కుంటూ ఇలా చేసేసుకోవాలి. చూసారా, ఫస్ట్ ఇదంతా నాకు స్టార్టింగ్లో అసలు చేయటానికే వచ్చేది కాదు. తర్వాత తర్వాత కొంచెం చేయంగా చేయంగా అలవాటు అయిపోయింది అనమాట. ఇప్పుడు చూడండి, ఇలా తీసేసుకొని ఆ పిండి కొంచెం ఇదిలిచ్చుకొని దీని మీద వేసుకోవాలి. పెనం మీద. పెనం మీద ఏమీ లేదు, అసలు నూనె లేదు, నెయ్యి లేదు, ఏమీ లేదు. ఇగో తడిగుడ్డ ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని దాన్ని ముంచుకొని ఇలా అద్దుకోవాలి. ఇలా అద్దుకుంటే దాని మీద మనం ఎక్సెస్ పిండి అంతా వేసాం కదా, అదంతా కూడా ఇలా ఒత్తుకొని తీసేసేయాలి. చూడండి, చక్కగా జొన్న రొట్టెలు ఎంత బాగుంటాయండి. వీటిని నాన్ వెజ్తో తింటే ఇంకా చాలా బాగుంటాయి. చక్కగా గ్రేవీ, బాగా గ్రేవీ చేసుకోవాలి. నాన్ వెజ్తో గ్రేవీ చేసుకొని తింటా ఉంటే, అంటే వెజిటేరియన్స్ మామూలు మసాలా గ్రేవీ కానీ అలాంటి ఇప్పుడు బంగాళదుంప కుర్మా అలాంటివి ఉంటాయి కదా, వాటితో తింటే చాలా బాగుంటుంది. చూడండి, రొట్టెలు రెడీ అయిపోయినాయి. ఎంత బాగా రెడీ అయిపోయినాయి చూడండి. చాలా చాలా బాగున్నాయి కదా, మీకు నచ్చినాయి కదా. అయితే మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం ఒకవేళ ఎవరికైనా రాకపోవచ్చు, ట్రై చేస్తా ట్రై చేస్తా మనకి మనమే ఎక్స్పర్ట్స్ అయిపోతాం. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయి చూడండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి చూడండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.